పోయిన సంవత్సరం మనం సెమినార్ హయత్ నగర్లో ఫిలిప్పీ పత్రిక ఏదైతే చేసామో, ఫిలిప్పీ పత్రిక ఇరవై మూడు భాగాలు అనుకుంటాను, if I'm not wrong. ఇరవై మూడు భాగాలు విని కర్నూలు జిల్లాలో నాగేష్ అండ్ అయ్యన్న అనేటువంటి ఇద్దరు ఆత్మీయ సహోదరులు కలిసి మొత్తం మనం చెప్పినటువంటి వివరణ అంతటిని తీసుకొని ఇవి అందరికీ పనికొస్తాయి, ఇవి చాలా అవసరమని ఆ ఫిలిప్పీ పత్రిక నుంచి రెండు వందల ప్రశ్నలు వారు తయారు చేశారు. ఇద్దరు టీచర్సే, ఇద్దరు లెక్చర్ లెక్చరర్స్ అండ్ టీచర్స్, అంటే వారి యొక్క టీచింగ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఈ పత్రిక వివరణకు ఇన్స్పైర్ అయి వారు కలిసి రెండు వందల ప్రశ్నలు తయారు చేశారు. చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, సహోదరుడు అయ్యన్న గారికి ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి తాను బయటికి రాలేని పరిస్థితిలో నాకు చెయ్యి విరిగిందనే బాధ కంటే ఫిలిప్పీ పత్రికపై ప్రశ్నలు నేను తయారు చేయాలి, అవి నేను పూర్తి చేయడానికి ఇబ్బంది ఉందేమో అని ఫోన్లో సహోదరుడు నాగేష్ గారికి ఫోన్ చేసి ఎలాగైనా ఈ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, కర్నూలుకి సెప్టెంబర్ మాసంలో అన్న వచ్చేలోగా దాన్ని మనం సబ్మిట్ చేయాలి అని వాళ్ళు కలిసి రెండు వందల ప్రశ్నలు పూర్తి చేసి నాకు సబ్మిట్ చేశారు. అవి ఇంట్లో ఉన్నాయి, నా దగ్గర ఉంటే చేతిలో ఉంటే చూపించేవాడిని. ఎందుకు ఇవి చేశారంటే అందరికి ఉపయోగం అన్నాయి, అందరూ ఉపయోగించుకోవాలి. ఈ ప్రశ్నలన్నీ ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. సండే స్కూల్ పిల్లల నుంచి యవనస్తుల నుంచి అందరికని వీలైతే ఎవరైనా గుర్తు చేస్తే నెక్స్ట్ సండే నేను వీలైతే తీసుకొని వస్తాను మీకు చూపించడానికి. అంటే గొప్పగా ఈ యొక్క సెమినార్ల పరిచర్య జరుగుతున్నందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ.